హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను snacks చేశానండి. అది కూడా ఎగ్ బ్రెడ్తో కలిపి స్నాక్ చేశానండి. చాలా హెల్తీ రెసిపీ, ఎందుకంటే బాయిల్డ్ ఎగ్తో చేశాను. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, సో ఇలా చేసి పెట్టండి పిల్లలకి. ముందుగా దీనికోసం ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నాను. ఈ ఉడకబెట్టుకున్న ఎగ్స్ తోటి ఇప్పుడు తురుముకోవాలి సన్నగా. చూడండి, ఎగ్స్ అంతా అట్లా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ తురుములోకి నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒకవేళ పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, దీన్ని స్కిప్ చేసేసుకొని. ఇప్పుడు దీనిలోకి కొంచెం జీలకర్ర పౌడర్ అండ్ గరం మసాలా వేసుకుంటున్నా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇలా చూడండి, ప్యాకెట్లో ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేసుకోవాలి. ఇంకా ఫ్రెష్గా ఉంటే అది దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఎగ్గులోకి ఆనియన్లోకి పట్టుకునేటట్లు బాగా కలుపుకుంటున్నా. చూడండి, మసాలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 2-3 బ్రెడ్ తీసుకోవాలి. బ్రెడ్ ఉంటుంది కదా అండి, అది తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్రెడ్ని చిన్న చిన్న పీసులుగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను ఒక గుప్పెడు అటుకులు కూడా వేసుకుంటున్నాను. ఇది పౌడర్లా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు అటుకులు కూడా వేసుకొని అది కూడా పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులోకి వేసుకుంటున్నాను, ఈ మసాలా దాంట్లోకి. దీనిలో ఎటువంటి వాటర్ యూజ్ చేయలేదండి. ఇప్పుడు ఈ తేమ ఉంటుంది కదా, ఎగ్గులో ఉన్న తేమ, ఆనియన్లో ఉన్న తేమ, ఈ వీటితోటి మనం బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకొని ఉండల్లా చుట్టుకోవాలి. చాలా ఈజీగా అవుతుందండి ఉండలైతే. మీ ఇంట్లో కొత్తిమీర పుదీనా ఉంటే కూడా వేసుకోండి, మా ఇంట్లో లేదు కాబట్టి నేను వేసుకోలేదు. చూడండి, ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి మొత్తం మిశ్రమం అంతా.
ఇలా ఉండల్లా చేసుకున్నానండి మొత్తం అంతా. చూడండి, ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు గోధుమ పిండి లేదంటే మైదా పిండి ఏదున్నా వేసుకొని వాటర్తో ఇలా పేస్ట్లా చేసుకోండి. ఇలా కలుపుకొని పెట్టుకోండి. కొంచెం పలుచగానే కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉండలు ఉన్నాయి కదా, మనం రెడీ చేసుకున్న ఉండ ఇందులోకి డిప్ చేయాలి. అలాగే ఇంతకుముందు నేను బ్రెడ్ పౌడర్, అటుకుల పౌడర్ ఉంది కదా అండి, కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉన్న ఉండని అందులోకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు తిప్పుకోవాలి. అప్పుడు ఈ పౌడర్ మొత్తం మనకి ఉండకంతా చుట్టుకుంటుంది. అంటే ఆయిల్లో ఫ్రై అయినప్పుడు పైన క్రిస్పీగా బాగా చూడడానికి కూడా బాగా కనిపిస్తుందండి. ఇలా అన్ని ఉండలన్నీ ఫస్ట్ మనం పిండిలో డిప్ చేసుకొని తర్వాత బ్రెడ్ పౌడర్తో అద్దుకోవాలి. ఇలా అన్నీ చేసుకుంటున్నా. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కాలండి, మరీ హై హీట్ అయితే అవసరం లేదు. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసుకోవాలి. కానీ చాలా నిదానంగా వేసుకోవాలని, లేకపోతే పగిలిపోయే ఛాన్స్ ఉంది. వీటిని వెంటనే కలపొద్దు, కాసేపు అలాగే వేయించుకున్న తర్వాత ఒక సైడ్ మొత్తం వేయించాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అలా 2 సైడ్స్ చాలా నిదానంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల ఉన్న ఆనియన్ అంతా ఉడుకుతుంది. చూడండి, మంచి కలర్ వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చాక ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకొని తీసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. అంతే అండి, వేడి వేడిగా మనకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో ఎగ్ బ్రెడ్ ఉంటే సరిపోతుంది, స్నాక్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సాస్లో పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.